ప్రాణం, ఈ ఆత్మ నిత్య నరకానికి వెళ్లకుండా నిత్య రాజ్యానికి వెళుతుంది. అది చాలామంది ఆత్మలు, చాలామంది ప్రాణాలు నిత్య నరకానికి వెళ్తున్నాయి, నిత్య నరకానికి వెళ్తున్నాయి. ఏమి లేనందువలన నిందలు వస్తాయని, అవమానాలు వస్తాయని, బాధలు వస్తాయని, శ్రమలు వస్తాయని, కరువులు వస్తాయని, ఇంటోళ్ళని హేళన చేస్తారని అనుకుంటూ అనుకూలమైన భక్తి చేస్తారే, అనుకూలమైన భక్తి చేస్తారే, అనుకూలమైన భక్తి, కులముతో కూడిన భక్తి, మాసంతో కూడిన భక్తి, ఆచారంతో కూడిన భక్తి, అలవాటుతో కూడిన భక్తి చేస్తారే, వాళ్ళ ఆత్మలు నరకంలో పోతున్నాయి. అర్థమవుతుందా? అనుకూలమైన భక్తి, అనుకూలమైన భక్తి మనముగా చేసినందుకు వాళ్ళ కులమంతా సహకరిస్తారు. అది అనుకూలమైన భక్తి అని ఆ అనుకూలమైన భక్తిని విడిచిపెట్టి ఆత్మ భక్తిలోకి వస్తుంది. ఒంటరిగా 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 అయిన కులంతో కూడిన భక్తి కాదు, ఆచారంతో కూడిన భక్తి కాదు. మాకు కావాల్సింది యథార్థతతో కూడిన భక్తి, సత్యవాక్యపు భక్తి, ఆత్మీయ జీవితపు భక్తి. పొలం వెలివేసిన, బంధువులు వదిలేసిన, త్రోసేసిన నాకు ఏ భక్తి కావాలి? అపోస్తుల యొక్క ఉపదేశం కావాలని ఆమె వస్తుంది. ఆమె జీవితంలో ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కరువులు, ఎన్నెన్నో కలతలు, వెళుతూ వెళుతుండగా చెవిలో వినబడిన మాటలు కూడా ఉన్నాయి. అయినా కానీ ఎన్నింటిని తోసేసుకుని సహనముతో ఆమె ఎక్కడికి వస్తుంది? ఆత్మీయ సహవాసానికి వస్తుంది. కనుకని ఆమె యొక్క ఓర్పు ఆమె ప్రాణమును దక్కించుకుంటుందట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాంటి ఓర్పు, అలాంటి సహనం నాకు మాకు కావాలని తీర్మానం చేసుకుంటే దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అలాంటి భక్తిలో, అలాంటి నీతిలో, అలాంటి ఆత్మీయతలో, అలాంటి విశ్వాసంలో, అలాంటి ప్రార్థనలు ఎదుగుదాం. దేవుడి ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రభు మాటలు మనందరి ఫలింప చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.